ప్రజలు ఉన్నారు కమాన్పూర్ జెడ్పీటీసీగా ఉన్నావుగా, కమాన్పూర్ ఎక్స్ రోడ్ మీద ఉందాం, నువ్వు నేను ఇద్దరం కట్టె పట్టుకొని ఉందాం. ఏ లారీ అన్నా వంద టన్నుల ఇసుక వంద టన్నుల కన్నా ఎక్కువ ఇసుక పోతుందని నువ్వు అంటావుగా, పోయేది ఉంటే నేను రాజకీయంగా మొత్తం బంద్ చేస్తా, పోకపోతే నువ్వేం చేస్తావు? కనీస అవగాహన లేదు నీకు. అవగాహన లేకుండా ఏది పడితే అది మాట్లాడతావు. మళ్ళీ ప్రతిసారి నీ అత్యాయత్నం అత్యాయత్నం అంటారు, నిన్నే కూడా చంపుతాడు. నువ్వు నేను అత్యాయత్నాల గురించి మాట్లాడాలంటే మంత్రుల పరాకాష్ట, రౌడీయిజం, రాక్షసత్వం, గుండాయిజం నీ దగ్గర నడిచింది. కులం పేరుతో ప్రేమ పేరుతో చచ్చిపోయిన మధుకర్ సంగతి ఏంది? మతం పేరుతో జాడికల్ రాజును చంపిన సంగతి ఏంది? లాకప్ డెత్ల సంగతి ఏంది? శీలం రంగా ఏంది? వామనరావు దంపతుల సంగతి ఏంది? బిడ్డ ఇవన్నీ తీస్తాం. ఏదో ఎందుకు మనం కక్షపూరితంగా ఉండద్దు, ప్రజలకు మేలు చేయాలి, రైతులు ఇబ్బందులు ఉన్నారు, ప్రభుత్వం దగ్గర పైసలు లేకుండా ఇచ్చాడు, మొత్తం టీఆర్ఎస్ పార్టీ బర్బాద్ చేసింది ప్రభుత్వాన్ని. ప్రజలకు మేలు చేయాలని మేము నీళ్లు నిధులు నియామకాలని చెప్పి మేము పనిచేస్తా ఉంటే మంతిని ప్రాంతాన్ని ఎట్లా మరో సిద్దిపేట చేయాలి, మరో గజ్వేల్ చేయాలి, మరో హైదరాబాద్ చేయాలని మేము ఆలోచన చేస్తా అంటే నన్ను చంపుతారు, నా సంగతి ఏంది, నా లారీల సంగతి ఏంది, నా లారీల సంగతి ఏంది? నీ లారీల సంగతి కాదు బిడ్డ, నీ లాగు కూడా కూడా తీస్తాం. నువ్వేమో తమాషాలు చేస్తాను, లారీలు ఒక్కటే కాదు నీ లాగు కాని కూడా తీస్తాం, నీ లంగా లఫంగ్ పనులు కూడా మొత్తం తీస్తాం. చట్టం ఊకే ఊపుకుంటది అనుకుంటాను ఏంది? రోడ్డు మీదకి వచ్చి నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే చట్టం చేసే పని చట్టం చేస్తుంది. నువ్వు ఎంత పెద్ద తమాషాలు చేసినా నువ్వు చేసిన లంగా లఫంగ్ పనులకు శిక్ష బరాబర్ పడుతుంది, బరాబర్ తీసుకుపోయి లోపల వారేస్తాం. నీ లారీల సంగతి చెప్తాం, నీ లఫంగి సంగతి చెప్తాం, పిచ్చి పిచ్చి చేసారైతే నీ లాగు కూడా ఉడదీస్తాం. కమల్ హాసన్ డైలాగులు బంద్ చేయి, కమల్ హాసన్ యాక్టింగ్లు బంద్ చేయి. నువ్వేదో మా దగ్గరకు వచ్చి ప్రతి దాంట్లో వంక వంకలేందే, వంకలు పంచుకూడేందే? నీ భార్య మున్సిపల్ చైర్మన్ గా ఎన్ని దాంట్లో చేసింది?